ఎవరైతే మొట్టమొదటిసారిగా దేవుని పండుగలంటే ఏంటి, దేవుని పండుగలు ఎందుకు పాటించాలి, మనము ఎందుకు పాటించుచున్నామో వారు తెలుసుకొని కోరుతున్నట్లయితే వారి కోసం ఈ information. Christmas, Easter, Good Friday వంటి పండుగలు పాటించకుండా దేవుని వాక్యములో ఉన్న పండుగలు మీరెందుకు పాటిస్తారు అని ఎవరైనా మనల్ని అడిగితే, ఒకవేళ చూస్తున్న వారు మీరు కూడా ప్రశ్నిస్తే వారికే ఈ సమాధానం. నిజంగా ఈ బైబిల్, ఈ ధర్మశాస్త్రం ఇశ్రాయేలీయులకు ఇవ్వబడిందండి. వారికి ప్రభువారు నిబంధన చేసి ఈ పండుగలు ఇచ్చాడు. మరి మనం ఎందుకు ఫాలో అవుతున్నాం? చాలామంది మనం యేసుక్రీస్తు సంబంధులం కదా, మనం ఫాలో అవ్వాల్సిన పని లేదు కదా, అవసరం లేదు కదా అని అంటూ ఉంటారు. నిజానికి అది తప్పు. మీరేమైనా ఇశ్రాయేలులా ఇది ఫాలో అవటానికి అని చాలామంది అంటారు. నిజమే, మనందరం ఇశ్రాయేలులమే. మొదటి నిబంధన అంటే పాత నిబంధన ఇశ్రాయేలుతో చేశాడు ప్రభువారు. వారికి నియమ నిబంధనలు, ధర్మశాస్త్రము అనుగ్రహించాడు. అయితే ఇశ్రాయేలీలు ఆ నిబంధన ప్రకారం నడుచుకోకుండా దాన్ని అతిక్రమించారు, దాన్ని చక్కగా ఫాలో అవ్వలేకపోయారు. అణువణువున ఆ యొక్క దేవుని నియమాలని అతిక్రమించి వారి పైకి శాపాలు, శిక్షలు తెచ్చుకున్నారు. ఏ బానిసత్వం నుంచి అయితే వచ్చారో ఆ బానిసత్వానికే వెళ్ళిపోయారు. కేవలం దేవుని యొక్క ఆజ్ఞలు పాటించకపోవటం వలన, దేవుని పండుగలు పాటించకపోవటం వలన, దేవుని పరిశుద్ధ దినములు పాటించకపోవటం వలన. యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయంలో ఉంటది, ఈ ఇశ్రాయేలీలతో నేను ఒక కొత్త నిబంధన చేస్తా, వీరు నా ఆజ్ఞలు పాటించలేక ఫెయిల్ అయిపోయారు కదా, అందుకే ఇలా శిక్షలు అనుభవించుతున్నారు కదా, కాబట్టి నేనేం చేస్తానంటే ఒక ప్రత్యేకమైన నిబంధన చేస్తా. ఆ నిబంధన ద్వారా వీరి హృదయాల మీద నా ఆజ్ఞలు రాస్తా, వీరి మనసుల్లో రాస్తా, వీరు తప్పిపోకుండా పరిశుద్ధాత్మ శక్తి ద్వారా వీరి లోపలికి నా యొక్క పరిశుద్ధ ఆజ్ఞలు మనసులో రాస్తా అని ప్రభువారు ముందే వాగ్దానం చేశాడు. యేసు ప్రభువారి ద్వారా మనందరికీ పరిశుద్ధాత్మ అనుగ్రహించబడింది. ఆ విధంగా పరిశుద్ధాత్మను ఇశ్రాయేలీయులు పొందుకున్నారండి. ఎందుకంటే వాళ్ళతో వాగ్దానం చేశాడు కదా, కొత్త నిబంధన మీతోనే చేస్తానని చెప్పేసి. కాబట్టి.